ఇతర దగ్గర ఉన్న స్టెపింగ్ స్టోన్ స్కూల్ సిబిఎస్ఈ స్కూల్ ప్రిన్సిపల్ని అండ్ సిఈఓ ఆఫ్ ఏఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఈ మూవీకి ఎందుకు తీసి రావాల్సి వచ్చిందంటే పిల్లలకి అంటే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ సంబంధించిన పిల్లలందరికీ సంబంధించిన సోషల్ కంటెంట్ చాలా ఈ సినిమాలో ఉందండి పిల్లలు నేర్చుకోవాల్సిన పాయింట్స్ చాలా ఉన్నాయి సినిమా కూడా చాలా చక్కగా తీశారు ఇది అందరికీ చూపించాలని నేను పండుగలో ఫిక్స్ అయ్యాను అందుకోసం ఈరోజు స్కూల్ రీఓపెన్ అయిన కారణంగా పిల్లలందరినీ మా స్కూల్కి సంబంధించిన సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లలందరినీ మూవీ చూపించాలి అని చెప్పి తీసుకొచ్చాను ఈ మూవీలో వాళ్ళు ఏమేమి నేర్చుకున్నారు అనేది ఒక వర్క్షీట్ కింద కూడా ఫామ్ చేశాను ఆ వర్క్షీట్ కూడా వాళ్ళు ఫిల్ చేసుకున్నారు ఇంటర్వెల్ లో వాళ్ళకి టైం ఈ స్కూల్కి తీసుకెళ్ళిన తర్వాత మిగిలిన విషయాలు కూడా చెప్తాను అంటే యాక్చువల్గా హీరోయిజం అంటే ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఏమేమి చేయొచ్చు సమాజం బాగుపడాలి అంటే ఎలాంటి వాళ్ళ పవర్ని ఎలా యూజ్ చేయాలి కరెక్ట్ రైట్ వేలో యూస్ చేయాలన్నది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు అందుకోసం పిల్లల్ని చెడు దోవలో కాకుండా మంచి దోవలో నడిపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చూపించి ఎలాంటి నేర్చుకోవాలి వాళ్ళ పెద్ద అయిన తర్వాత వాళ్ళ డ్రీమ్స్ కానీ ఎయిమ్స్ కానీ ఈ సినిమా వల్ల మంచి మంచి డ్రీమ్స్ ఎయిమ్స్ ఫిక్స్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్ పవర్స్ ఏంటి ఇవన్నీ కూడా సినిమాలో చాలా చక్కగా చూపించారు కాబట్టి ఈ సినిమా చూపించాము స్కూల్ తరబుని చెప్పి పిల్లలకి వాళ్ళు కూడా చాలా చక్కగా మంచి విషయాలన్నీ కూడా నేర్చుకున్నారు అది వాళ్ళ లైఫ్లో యూజ్ అవుతుంది వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఎలా ఉండాలి కరప్షన్ లేకుండా వీళ్ళు ఎలా ఉండాలి లేకుండా ఎలా ఉంచుకోవాలి సమాజాన్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అంటే ఎంత కష్టపడాలి చేసిన తర్వాత అయిన తర్వాత ఎలా ఉండాలి విషయాలన్నీ వాళ్ళకి కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయని చెప్పి ఈ నిర్ణయం తీసుకుని పిల్లలు సుమారుగా ఎంతమంది పిల్లలు తీసుకొచ్చారు మొత్తం నూట ఎనభై మంది పిల్లలు తీసుకొచ్చారు నూట ఎనభై మంది సో పిల్లల ఒపీనియన్ ఎలా ఉందండి తర్వాత సినిమా అయిన తర్వాత మీరు అడిగారు వాళ్ళతో మాట్లాడారా అలాగే ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రామ్ చరణ్ నటన ఎలా ఉంది ఇందులో మీరు కోర్ట్ చేసిన పాయింట్స్ ఐఏఎస్ ఆఫీసర్గా ఐపీఎస్ ఆఫీసర్గా అండ్ ఒక ఫుల్ మన ఫ్లాష్ బ్యాక్లో ఉన్న తండ్రి క్యారెక్టర్గా చాలా చక్కగా జీవించారని ఆ జీవించడం వల్ల పిల్లలకి చక్కగా అర్థమవుతుంది విషయం అనేది కూడా అని మా స్కూల్లో ఎలక్టరల్ ఆఫీసర్ ఎలక్ట్రి ఎలక్షన్ కండక్ట్ చేసే ఒక టీం ఉంటుందండి అది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా మేము రన్ చేస్తున్నాం స్కూల్లో హెడ్ బాయ్ హెడ్ గర్ల్ ఎలక్షన్ కూడా వాళ్ళే కండక్ట్ చేస్తారు దీంట్లో టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళే నామినేషన్స్ తీసుకోవడము ఎలక్షన్ కండక్ట్ చేయడము ఇవన్నీ కూడా ఉంటాయి దాంట్లో ఈ అమ్మాయి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ మా స్కూల్లో చీఫ్ ఆఫీసర్ ఎలక్షన్స్ ఇన్ ై దిస్ మూవీ ఐ వాంట్ టు గివ్ రి రివ్యూ ఫర్ దిస్ దిస్ మూవీ గోన్ బి ద బెస్ట్ ఫర్ ద స్టూడెంట్స్ ఇన్ ద సొసైటీ ఎలక్షన్ కమిషనర్ ద్వారాగా ఎలక్షన్స్ అనేది ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎలాంటి కరప్షన్స్ అంటే ఎలాంటి గొడవలు లేకుండా ఒక నిజాయితీ నిజాయితీ పరుడైన ఒక ఒక వ్యక్తిని ప్రజలు ఎలా ఎన్నుకోవాలో ఎలాంటి మాస్ ప్రొడక్షన్ ఎలాంటి డబ్బుతో సంబంధం లేకుండా నిజాయితీ పరుడు నెల ఎన్నుకోవాలో మనం ఈ మూవీ నుంచి నేర్చుకోవచ్చు బయట సొసైటీలో ప్రతి రాజకీయుడు అంటే నిజాయితీ పరుడు కానీ రాజకీయుడు ప్రతి ప్రతి ప్రజ ప్రజలను డబ్బుతోనే వాళ్ళు కొనేది ఓటింగ్ కాదు వాళ్ళు కొనే వాళ్ళు కొంటున్నది ప్రజల్ని ప్రజలు వాళ్ళ యొక్క ఒక్కరోజు సంతోషాన్ని తప్ప వాళ్ళ భవిష్యత్తుని గురించి ఆలోచించడం లేదు దీన్ని బట్టి లాస్ట్లో లాస్ట్లో క్లైమాక్స్లో మనకి సినిమాలో హీరో చెప్పినట్టు ఒక వన్ ఇయర్ ట్రాన్స్పోర్ట్ హైవే ట్రా ట్రా హైవేస్ అవి ఆపితే కొంతమంది కడుపు నిండుతుంది కొంతమందికి ఇల్లు అనేవి ప్రొవైడ్ చేయడం గవర్నమెంట్కి వీలవుతుంది అలా కాకుండా వీళ్ళు మాస్ ప్రొడక్షన్స్ అవన్నీ చేసి సో దట్ దే ఆర్ అనేబుల్ టు మేక్ పూర్ పీపుల్ టు బికమ్ హ్యాపీ అండ్ వెల్దీ అండ్ అండ్ ఐ హీరో హీరో రోల్ హీరో యొక్క దాన్ని బట్టి చూసుకుంటే తన డ్రెస్సింగ్ స్టైల్ తన యొక్క కోపం మేనేజ్మెంట్ ఇవన్నీ చూసుకుంటే ప్రతి ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ అనేది హీరో అంటే ఇది హీరోయిజం అంటే ఇది ఫైట్స్ అవి ఇవి అనుకుంటున్నారు కానీ అసలు ఎడ్యుకేషన్ ద్వారా ఎలాంటి అసలు ఎడ్యుకేషన్ ద్వారా ఏం చేయొచ్చు ఎడ్యుకేషన్ యొక్క వాల్యూ ఏంటి ఎడ్యుకేషన్ యొక్క పవర్ ఏంటి అనేది తెలుసుకోలేకపోతున్నారు సో దిస్ మూవీ వన్ బి బెస్ట్ టు ద స్టూడెంట్స్ ప్రతి ఫ్యూచర్స్ ది ఫ్యూచర్ డెవలప్మెంట్ థ్యాంక్ యూ ఐ ఆమ్ వైష్ణవి ఫ్రమ్ స్టెపింగ్ స్కూల్ హియర్ యామ్ టు గివ్ అ గేమ్ చేంజర్ రివ్యూ మూవీ పరంగా వస్తే చాలా బాగుంది అండ్ చాలా ఎక్కువ మనం చాలా ఎక్కువ ఫోటో తీసుకోవచ్చు రామ్ యాక్టింగ్ కానీ తను వచ్చేసి ఐఏఎస్ అవ్వడం తర్వాత చీఫ్ మినిస్టర్ అవ్వడం ఇలా చీఫ్ మినిస్టర్ ఇప్పుడు ప్రజ ప్రస్తుతం జరుగుతున్న రాజకీయం పరంగా ఎలా డబ్బులు లేకుండా రాజకీయం ఎలా చేయాలి సో ఎలాగా కరప్షన్ని ఆపాలి సో మనం రామ్ చరణ్ నుండి ఏమంటారు డబ్బు లేకుండా రాజకీయం చేయడం అనేది ఒక మెయిన్ మోటో కింద వచ్చింది అండ్ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చేసి తన తన ఎక్కువ తన కర్తవ్యం ఏంటో అనేది ఐఏ మన రామ్ చరణ్ ద్వారా తెలుస్తుంది అండ్ చాలా బాగుంది ఒక ఇంకా ఇన్స్పైర్ అవుతారు అంటే ఐఏఎస్ ఇప్పుడు నాకు కూడా ఒక ఐఏఎస్ అవ్వాలన్న మూవీని నేను ఇలా రామ్ చరణ్ ఓకే రామ్ చరణ్ చూసి ఇలాగా నాకు కూడా నేను చాలా ఎన్నో తీసుకున్నాను ఇలా ఇలా అవుతుంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటే ఇంత పొజిషన్లో ఎంతవరకు లిమిటేషన్స్ ఐఏఎస్ లిమిటేషన్స్ వచ్చేసి ఏమేమి ఉంటాయో అవన్నీ తెలుసుకున్నాను సో నాకు కూడా కొంచెం ఒక మోటివేషన్ కింద అనిపించింది మూవీ చూడడం ఫ్రమ్ ఈరోజు వి వీ కెన్ టు రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మూవీ దట్ గేమ్ చేంజర్ యాజ్ ఎ యాజ్ వి స్టూడెంట్స్ వీ క్యాన్ లెర్న్ మోర్ అబౌట్ దిస్ మూవీ మనం చాలా నేర్చుకోవచ్చు ఈ మూవీ నుంచి ఎలా ఉండాలి అసలు వాట్ అండ్ వాట్ అనేది నేర్చుకున్నాం ఇవాళ అబౌట్ పొలిటిక్స్ ఇది చాలా యూజ్ అవుతుంది యాజ్ అ స్టూడెంట్గా మాకు చాలా ఇన్స్పై చాలా ఇన్స్పైర్ అయ్యాం మేము ఈ మూవీ చూసి అబౌట్ ఐపీఎస్ అండ్ ఐఏఎస్ ఆఫీసర్స్ గురించి మన రామ్ చరణ్ గారు మనకి ఎలా ఉన్నారో అసలు కట్ వే ఏంటి అసలు పద అలా వెళ్ళాలి అనేది నేర్పించారు వీ లెర్న్ దట్ ఫ్రమ్ టుడే ఈ సినిమాలో పార్టీ అనేది ఏ డబ్బు తీసుకోకుండా న్యాయంగా జరిపినట్టు మనకు కూడా అలాగే జరిపితే న్యాయంగా ఓట్లు వేస్తే అందరూ గవర్నమెంట్ కూడా వాళ్ళు చేయాలనుకున్నది చేస్తారు ఇలా గవర్నమెంట్ మనల్ని డబ్బులతో కొనడమే కాకుండా వాళ్ళు కావాల్సి చేయాలనుకున్న హామీలు చేస్తే మంచి మంచిగా ఉంటారు అందరూ ఈ సినిమాలో నేను ఎలక్షన్ కమిషనర్ డ్యూటీస్ ఫంక్షన్స్ వాళ్ళు ఏం చేయాలో ఐఏఎస్ అన్నీ నేర్చుకున్నాను జనరల్ గా సినిమాలు చూస్తారా మీరు ఎలా అనిపించింది రామ్ చరణ్ నటన ఎలా అనిపించింది రాజకీయ పరంగా రామ్ చరణ్ నటనలో ఐపీఎస్ ఐఏఎస్ ఎలక్షన్ కమిషనర్ ఇలా చేయడం మాకు చెప్పడం అనేది మేము ఎక్కువ సినిమాలు చూస్తాం మాకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం అనేది బాగుంటుంది ఫ్యూచర్ లో అనుకుంటున్నారు సినిమా చూసిన తర్వాత మీకు ఫ్యూచర్ లో ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నారు చెప్తాను కాబట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే రాజకీయ నాయకులు అనేది డబ్బు డబ్ నిజాయితీగా పనిచేయాలి గవర్నమెంట్ గట్టా నిజాయితీగా ఉండాలి ఐఏఎస్ ఆఫీసర్స్ గంట ఎలా ప్రవర్తించాలో అని ఇందులో రూల్స్ గట్టే తెలుసుకున్నాం ఈ సినిమా మాకు చాలా ఇన్స్పి ఈ సినిమా నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను తెలుసుకున్నామంటే ఐఏఎస్ రోల్ ఏంటంటే హిట్ అండ్ డిఫెన్స్ ఆర్ మినిస్టర్ బై యూసింగ్ లాస్ అనమాట అండ్ ఒక ఎలక్షన్ కమిషనర్ ఇఫ్ ఈ నోటీస్ ఎనీ సీఎం తప్పు చేశాడంటే ఈ నీడ్ టు పే మనీ అనమాట ఇఫ్ ఈ డిడ్ నాట్ పే ద మనీ హీ కెన్ ద కమిషన్ ఎలక్షన్ ఆఫీసర్ కమిషన్ కెన్ స్టాప్ ఈస్ నామినేషన్